జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము చతుర్దశేంద్రియ విషయములు 20వ పద్యము. శబ్దంబు చెవులకు స్పర్శ చర్మంబున కక్షికి రూపు జిహ్వకు రసంబు ముక్కుకు గంధంబు వాక్కుకు వచనంబు కరములకు దానంబు చరణములకు గమనంబు గుదమునకు కలిగుండు విసర్జన గుహ్యమునకానంద గుణము గల్గు. మనసు చలించును మతి నిశ్చయించును చిత్తంబు చింతించు మొత్తముగాను మరి అహంకారమునకభిమానపడును నిన్నిటెరిగిన తెలివిదా నెరుగవలయు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం ఈరోజు మనం 20వ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనిలో చతుర్దశేంద్రియ విషయములను మనకు చక్కగా అవగతం చేస్తూ ఉన్నారు గురుదేవులు. ఈ చతుర్దశ ఇంద్రియములు హిరణ్య గర్భుని లక్షణాలు ఇవి. ఎలా అంటే ఈ ఈశ్వర తనువులైనటువంటి విరాట్, తదుపరిది హిరణ్య గర్భ శరీరం. ఈ విరాట్లో భూమి, జలము, అగ్ని, వాయు, ఆకాశములు, సూర్యుడు, చంద్రుడు, పరమాత్మ వారితో కూడినటువంటిదే ఈ విరాట్ స్వరూపం. అక్కడ జాగ్రత్త అవస్థ ఉంటుంది.
ఇక అంటే వృద్ధి చెందటం. స్థానం సూర్యుడు, భోగం కర్తృత్వంగా ఉంటుంది, శక్తి క్రియాశక్తి, గుణము రజోగుణం, అధిదేవత బ్రహ్మ, మాతృక అకారం, ఆత్మ భూతాత్మగా ఉంటుంది. ఇక్కడ 14 ఇంద్రియములతో ఉండబడేటువంటి హిరణ్య గర్భ శరీరాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, శబ్దంబు చెవులకు, స్పర్శ చర్మంబున కక్షికి రూపు జిహ్వకు రసంబు. ఎలా ఉన్నది ఇది? వీటిలో త్రిపుటిగా ఉంటుంది ఇది. అంటే ఈ జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, అంతఃకరణములు నాలుగు కలిసి ఈ 14 ఇంద్రియములు త్రిపుటి వలె హిరణ్య గర్భ శరీరంగా మనకు తెలుస్తూ ఉంటుంది. ఎలా అంటే ఆధ్యాత్మిక, ఆదిదైవిక, అధిభూతములుగా మనకు ప్రస్ఫుటమవుతూ ఉంటుంది. ఏం చెప్తున్నారు ఇక్కడ? శబ్దంబు చెవులకు, ఈ ఆధ్యాత్మికము అనబడేటువంటిదే చెవి, శ్రోత్రం. దానికి అధిదైవికం దిక్కు, అది భౌతికమే శబ్దం. శబ్దము దేని ద్వారా గ్రహిస్తున్నాం? చెవుల ద్వారా. అలానే త్వక్కు ద్వారా స్పర్శ, ఇక నేత్రం ద్వారా రూపం, జిహ్వ ద్వారా రసం, గ్రాణం ద్వారా గంధం, ఇలా గ్రహిస్తూ ఉన్నాం. తదుపరి ఏం చెప్తున్నారు? ముక్కుకు గంధంబు, వాక్కుకు వచనంబు, కరములకు దానంబు, చరణములకు గమనంబు. ఇంకా ఈ ముక్కు గంధం వాసన, తదుపరి వాక్కుకు మాట్లాడటం వచనం, తదుపరి కరములకు ఇచ్చిపుచ్చుకోవటం, చరణములకు గమనాగమనాలు, ఇక గుదమునకు విసర్జనం, గుహ్యమునకు ఆనందం. ఇవి కర్మేంద్రియ త్రిపుటిగా ఉన్నాయి ఇవి. తదుపరి నాయనా శిష్య, మనసు చెలించును మతి నిశ్చయించును చిత్తంబు చింతించు మొత్తముగను. మనసు ఏం చేస్తుంది? సంకల్ప వికల్పాలు చేస్తుంది. వృద్ధి క్షయాలు దానికి. అందుకే దానికి అధిదేవత చంద్రుడు. తదుపరి మతి. మతి అంటే ఏంటి? బుద్ధి. ఇది నిశ్చయం చేస్తుంది. ఇక చిత్తం చింతన చేస్తుంది. మరి అహంకారమునకభిమానపడును. ఈ అహంకారం అనబడేటువంటిదే నేను నేననే అభిమానం. ఈ 14 ఇంద్రియముల యొక్క త్రిపుటియే ఈ హిరణ్య గర్భ శరీరం. దీని అవస్థే సర్వానికి కర్తై ఉన్నది. దీని స్థానము చంద్రుడై ఉన్నాడు. సర్వపాలనం చేసేటువంటిది ఇచ్ఛాశక్తితో కూడి. దీని గుణమే శుద్ధ సాత్వికమైనటువంటి గుణం. ఇది సర్వవ్యాపకమైనటువంటి విష్ణువే అధిదేవతగా కలిగి ఉన్నది. దీని మాతృకే ఉకారం. ఇది సూత్రాత్మ. ఇలా ఉన్నది ఈ హిరణ్యగర్భ శరీరం. అందుకే అంటున్నారు, నిన్నిటెరిగిన తెలివిదా నెరుగవలయు. ఇన్నిటిని ఏదైతే ఎరుగుతూ ఉన్నదో ఆ తెలివిని ఎరగటమే. ఏదైతే కంటూ ఉన్నదో, ఏదైతే వింటూ ఉన్నదో దానిని ఎరగటమే నిజమైనటువంటి తన్ను తాను ఎరగటం. నిన్ను తెలుసుకున్నట్లయితే అన్నీ తెలిసే ఉంటాయి. నిన్ను కనుక ఏమేమి కన్నా వ్యర్థమే. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. జయ గురుదేవ. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం.